హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు సండే, సండే స్పెషల్ ఏమంటే లోడి మటన్ అడిగాడండి. ఎంతసేపు లోడి అది అడిగాడు, లోడి ఇది అడిగాడు, అదేనా అంటే ఇంకా ఆడు చింతలు అయితే ఇంకా ఏమైనా తినేస్తాడు. ఇంకా మేము కూడా అడ్జస్ట్ అయిపోతాం కాబట్టి ఆడు తినడు. అది కాక వేరే తెస్తే తింటాడు, ఉత్తి అన్నం తినేసి వెళ్ళిపోతాడు. ఇంకెందుకులే సర్లే అడిగాడు కదా అని చెప్పి తెచ్చుకోమన్నా. వాడు వెళ్ళి మటన్ తీసుకొచ్చుకున్నాడండి. ఇదిగోండి మటన్ నేనైతే నీట్గా కడిగి పెట్టేశాను. అలాగే మటనును మటన్ కైమా తీసుకొచ్చాడు. ఈరోజైతే నేను ఆ రెండు వండుతున్నా. ఫస్ట్ అయితే అన్నం పెట్టాను, ఉడుకుతుంది. చారు పెట్టాను, మరుగుతుంది. ఇంకా ఈరోజు సండే స్పెషల్ మటన్ కర్రీ అలాగే మటన్ కైమా అనమాట మా ఇంట్లో. మరి మీ ఇంట్లో ఏమంటారో కామెంట్ అయితే చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ చాలామంది నన్ను అక్క మీరు వండేటప్పుడు మసాలా చూపించు మసాలా చూపించు అంటున్నాను. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను. అయినా సరే మన కొత్త సబ్స్క్రైబర్లు వస్తారు కదండి, అడుగుతూ ఉంటారు కదా, సరే వాళ్ళ కోసమని ఇంకా ఎట్లాగో నేను అందుకని మసాలా ఇంకా వేసుకోలేదండి. నేను అన్నీ రెడీ చేసేసుకొని వంట చేసేస్తే ఈజీగా అయిపోద్దని ముందు చేసేసుకుంటా. సరే మీరు అడుగుతున్నారు కదా అని ఇంకా అదొక ప్రాసెస్ ఉంది, ఇప్పుడు మళ్ళీ ఇంకా అది మీకు చూపించాలి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మసాలా అయితే నేను ఈ విధంగా చేసుకుంటాను. ఇప్పుడు ఎలా చేస్తాను అన్నది చూపిస్తా. మీరైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఈ కర్రీలు ఎలా చేస్తున్నాం అన్న అదంతా చూసే ముందు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి నేనైతే ఈ విధంగా మసాలా అనేది రెడీ చేసుకుంటా. ఇప్పుడు మీరు చూ మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే అన్నిటికీ ఒక మసాలా కదండి. నేను ఇప్పుడు మటన్కి వేసుకుంటున్నాను కదా, దానికి తగ్గట్టుగా నేను మసాలా వేసుకుంటున్నాను. ఇదిగోండి ధనియాలు రెండింటి కైమాకి మటన్కి కలిపి తీసుకున్నాను నేను. ధనియాలు ఒకటిన్నర స్పూను, అలాగే మిరియాలు ఒక పావంత స్పూన్, అర స్పూన్ కన్నా తక్కువే. ఇదైతే ఒక జీలకర్ర ఒక స్పూన్ అండి. ఇదైతే జాపత్రి చిన్నది. అలాగే అనాస పువ్వు ఒకటి, అనాస పువ్వు, అలాగే ఒక రెండించిన దాల్చిన చెక్క, అలాగే ఒక స్పూన్ గసాలు, లవంగాలు, ఒక ఐదు యాలకులు, అలాగే అల్లం వెల్లుల్లి అనమాట. ఇది నేను తీసుకునే మసాలా. మీ దగ్గర ఎవరికైనా కొబ్బరి వేసుకునే అలవాటు ఉంటే కనుక మటన్లో మీరు కొబ్బరి తీసుకోండి. ఎండు ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా ఏదైనా ఓకే. నేనైతే కొబ్బరి ఎట్లా అంటే నేను అన్నిసార్లు ఒకేలా చేయను, వేరువేరుగా చేస్తాను అనమాట. మామూలుగా అయితే నేను కూడా నాకు కొబ్బరి అంటే ఇష్టమే, నేను ఈసారి అయితే వేయట్లేదు. ఇప్పుడు నేను మటన్లోకి చేసుకునే పచ్చి మసాలా అయితే ఇది. మీరు ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా. ఇప్పుడు నేనైతే ముందుగా ఇవన్నీ ఏవైతే దినుసులు ఉన్నాయో ఇవి ఒక్కటే గ్రైండ్ చేసుకుంటాను. ఇది నలిగిన తర్వాత అల్లం వెల్లుల్లి వేస్తా, ఎందుకంటే గసాలు ఉన్నాయి కదండి, అల్లం వెల్లుల్లితో పాటు వేస్తే నలగవు అనమాట మనకు. అలాగే గింజలు గింజలుగానే ఉండిపోతే మనం కూర తిన్నా కూడా అదే ఫీలింగ్ వస్తుంది మనకి, గింజలు గింజలు తగులుతున్నట్టుగా అనిపిస్తుంది. దీన్ని అయితే కొంచెం కచ్చాపచ్చగా నలిగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాం. ఇదిగోండి చూడండి, ఈ విధంగా నలిగింది కదా. ఈ విధంగా నలిగిన దాన్ని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం ఇందులో. నేనైతే ఒక అరవై గ్రాముల అల్లం తీసుకున్నాను అండి, ఒక యాభై గ్రాముల పైనే ఉంటుంది కొంచెం. ఒక ఒక వెల్లుల్లిపాయ. ఇది ఒకసారి కచ్చాపచ్చగా తిప్పుకున్నాక వాటర్ పోసుకుందాం. మంచి స్మెల్ వచ్చేస్తుంది.
ఇది కచ్చపచ్చగా నలిగింది. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం వాటర్ పోసుకుంటాను. మళ్ళీ తిప్పుకుందామండి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అయితే మసాలా పేస్ట్ రెడీ అయింది. నేను ఇంకా ఇది వేసిన తర్వాత నేను ఇంకేమీ వేయనండి ఇందులో. మసాలా పేస్ట్ అదే మసాలా పొడులు అవేమీ వేయ అసలు. మనం డైరెక్ట్గా ఇట్లా వండేసుకుంటే నేను సేమ్ మటన్ కైమాను ఆ మటన్ కర్రీ ఒకటే ప్రాసెస్లో చేసేస్తాను. ఎందుకంటే రెండు మటన్కి సంబంధించినవే కదా, అందుకని నేను ఒకటే ప్రాసెస్లో చేసేస్తానండి. మళ్ళీ సేమ్ మసాలాలు వేశారు అందులో ఇందులో అంటే చికెన్ మటన్ అట్లా లేదా చేపలు అంటే డిఫరెంట్గా వేసుకోవచ్చు. రెండు ఒక జాతికి చెందినవి కాబట్టి ఒకే మసాలా వేసి చేసుకోవచ్చు, కానీ టేస్ట్ డిఫరెంట్గానే వస్తుంది. ఎందుకంటే ఇది మటను అది కైమా కాబట్టి మనం తినేటప్పుడు డిఫరెంట్ టేస్టే వచ్చింది. ఈ విధంగా మసాలా చేసుకుంటే ఎలాంటి కూరలైనా సరే, ఎలాంటి కూరలైనా ఎవరు చేసినా సరే అద్భుతంగా వచ్చి తీరుతాయి. ఎందుకు రావండి, మనం వేసుకునే మసాలా మంచిగా చూసుకుని దేనికి ఏది సెట్ అయిద్దని వేసుకొని చేసుకున్నప్పుడు టేస్ట్ అయితే అదిరిపోయి నెక్స్ట్ లెవెల్లో వచ్చింది. ఒక్కసారి కనుక మీ చేతి వంట తిన్నారంటే మళ్ళీ అప్పుడు వండావు చూడు అది వండి పెట్టవా అని ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకంటే మనం చేసుకునే మసాలాలో మజా అలా ఉండిద్ది. మటన్ కర్రీ చింతపండు చారు కాంబినేషన్ అండి. మరి మీకు ఎవరికైనా ఎవరికైనా ఇలాంటి కాంబినేషన్ ఇష్టమైతే ఖచ్చితంగా నాకు చెప్పండి కామెంట్లో. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా చారు పెడతా, నాన్ వెజ్ కర్రీస్ ఏం వండినా కానీ ఖచ్చితంగా చారు ఉండాలి లోడీకి అయితే. లోడీకి ఏంటి మాకైనా, ఇప్పుడు మా అలవాటే వాడికి కూడా వచ్చింది, అదే అలవాటు చేస్తాం కాబట్టి అదే వచ్చిందండి. ఇంకా వాడు అలాగే తింటాడు, ఇష్టపడతారు. కానీ బాగుండిద్ది, చాలా కమ్మగా ఉంటుంది. ఒక్క ముద్ద కూర కలుపుకొని మనం ఆ ఫీల్ చేసిన తర్వాత చారు వేసుకుని తింటే నెక్స్ట్ లెవెల్ తృప్తిగా ఉండిద్ది. నోటికి పొట్టకి అన్నిటికీ కూడా ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్ది. ఇప్పుడైతే ఆయిల్ పెట్టాను కదండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. దానికోసం నేను ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, రెండు ఉల్లిపాయలు మటన్లో వేస్తాను, ఒక ఉల్లిపాయ కైమాలో వేస్తాను, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకుని అలాగే మసాలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా మటన్ అది కూడా కడిగి పెట్టేసుకున్నా, కొత్తిమీర కోసి పెట్టేసుకున్నా. ఇందులో పెళ్ళవుతుంది ఎవరిదో, పెళ్ళు మేళం వస్తుంది బయట. ఇవి ఖచ్చితంగా ఎర్రగా వేగి తీరాల్సిందే, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్ మనం ఎర్రగా వేపుకొని చేసుకుంటేనే సూపర్గా ఉంటుంది. బాగా ఉల్లిపాయ అనేది మగ్గిపోవాలి, ఆ స్వీట్నెస్ అనేది ఉల్లిపాయలో నుంచి పోతేనే మనకు ఒరిజినల్ టేస్ట్ అనేది వచ్చింది అనమాట. చారు అయితే మరుగుతుంది, ఇంకొక నిమిషం మరగంగానే దాన్ని కూడా తాలింపు వేసేస్తాను. అన్నం కూడా ఉడుకుతుంది అనమాట. ఆల్రెడీ టైము ఒకటిన్నర అవుతుంది, ఇంకా నేను రెండింటికల్లా వంట అయితే ఫినిష్ చేసేయాలి.
ఇదిగోండి చక్కగా అయితే వేగిపోయింది కదా, ఇలా ఎర్రగా వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత మనం ఏదైతే మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామో అదైతే వేసేసుకుంటున్నాను. ఇది చాలామంది అడుగుతున్నారండి, అంటే మసాలా పేస్ట్ మనం రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా అని. ఫ్రిడ్జ్లో పెడితే బాగోదండి. మీరు కొబ్బరి వేసినా వేయకపోయినా ఫ్రిడ్జ్లో పెడితే ఆ టేస్ట్ బాగోదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసేసుకోండి, చక్కగా మంచి టేస్ట్ ఉండిద్ది, బాగుండిద్ది. నాకు మన వాళ్ళు చాలామంది ట్రై చేసి మళ్ళీ కామెంట్స్ పెడతారు, అలాగే వాట్సాప్ మెసేజ్ కూడా పెడతారండి. మీరు చూపించినట్టుగా పచ్చి మసాలా వేసామండి, మేము ఇంతకుముందు ఉండే టేస్ట్ కంటే డబుల్ అయింది, మా వాళ్ళందరూ చాలా ఇష్టంగా తిన్నారు అని చెప్పి. నిజమేనండి, మనం నార్మల్గా చేసుకునే దానికన్నా ఈ పచ్చి మసాలా వేసి చేసుకుంటే మనకి మంచి గ్రేవీ వచ్చింది, టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది అసలు. ఇదిగోండి ఇదైతే వేగుతుంది కదా, ఇప్పుడైతే మటన్ వేసేసుకుందాము. లోడీనే వెళ్ళి తెచ్చేసుకుంటాడండి మటన్ అయినా, అంటే ఏమైనా కావాలన్నా వాడే వెళ్ళి తెచ్చేసుకుంటాడు. ఇంకా పచ్చళ్ళకి ఆటలకి అయితే కనుక ఇంకా మేము వెళ్ళి తెచ్చుకుంటాము మార్కెట్కి వెళ్ళి. ఇక సండే ఏమైనా కావాలి అంటే కనుక లోడీనే వెళ్ళి తెచ్చేసుకుంటాడు. మీరు ఈ విధంగా కైమా కర్రీ కానీ ఇట్లా మటన్ కానీ చెయ్యండి, నిజంగా టేస్ట్ అద్దరిపోకపోతే అప్పుడు మీరు నన్ను అడగండి, అంత బాగుండిద్ది టేస్ట్. బాగా మగ్గాలండి. ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసేసుకుందాం ఇందులో. బాగా మగ్గి వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు మనం మగ్గించుకుందాము. కూరకు సరిపడా వేసేసుకుంటున్నాను ఉప్పు. నేనైతే సేమ్ ప్రాసెస్ చేస్తున్నా. మీరు మామూలుగా కైమాని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గరం మసాలా వేసుకుని చేసుకునేటట్టయితే మీ ఇష్టం అండి, అలా చేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా దిగి మంచి మంచి ఫ్లేవర్ వచ్చింది అనమాట మనకి. కొత్తిమీర అయితే మా ఇంట్లో ఎక్కువే వాడతానండి నేను. కొత్తిమీర ఒకటి, కరివేపాకు ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా కూడా బాగా వాటర్ వస్తుంది. మనం మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము ఒకసారి మటన్ కూడా.
చూస్తేనే మంచి ఎమ్మీగా ఉంది చూసారా. మనం ఏమి వేయకముందే చక్కగా మంచి కలర్ఫుల్గా. ఇప్పుడైతే మూత పెట్టేసి మగ్గించేసుకొని ఆ వాటర్ అంతా వచ్చే వరకు ఉడికించుకుందాం మనం. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు పెట్టేసుకున్నానండి, మూతలు పెట్టేసుకున్నా. ఈలోపు అయితే మగ్గిద్ది. ఈలోపు అయితే మన బిజినెస్ గురించి చిన్న మాటలు రెండు మాటలు చెప్తాను. ఏంటంటే కనుక చాలామంది నన్ను అడుగుతున్నారు, సంజు గారు మీరే క్లీన్ చేసి పంపిస్తారా కొత్త వాళ్ళు అంటే. ఆల్రెడీ రిపీటెడ్ ఆర్డర్స్ చేసుకునే వాళ్ళు చాలామంది చేస్తారండి. ఇలాగ అలాగే కొత్త వాళ్ళు అడుగుతున్నారు మీరే క్లీన్ చేసి పంపిస్తారా అని. మేమే క్లీన్ చేసి పంపిస్తామండి. మేము మీరు చేయమంటే, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, చేయమంటే మేమే క్లీన్ చేసి పంపించేస్తాము. మేము క్లీన్ చేశాక రిమైనింగ్ వెయిట్ ఇస్తాం. నేను పద్దాకా చెప్తున్నా, మీరు దయచేసి అయితే చూసే వాళ్ళందరూ మైండ్లో పెట్టుకోండి ఈ విషయాన్ని మాత్రం. ఎందుకంటే మళ్ళీ మీకు నాకు కూడా మళ్ళీ అక్కడ ఆ బాండింగ్ అనేది తగ్గకూడదు కదా, తర్వాత ఏదో మాట మారినట్టుగా అట్లా ఉండకూడదు కదా. అందుకని చెప్పి నేను చెప్తున్నాను మీకు, మీరు క్లీన్ చేసిమ్మంటే సేమ్ అదే వెయిట్ నేను కేజీ వెయిట్ తీసుకుని క్లీన్ చేసి రిమైనింగ్ వెయిట్ ఇస్తా. రొయ్యలైనా సరే ఏదైనా సరే, రొయ్యలు అనుకోండి సగానికి సగం వెయిట్ పోయిద్ది. కావాలంటే నా మాట అబద్ధం అయితే మీరు ఒక కేజీ తెచ్చుకోవసరం, మామూలుగా మార్కెట్కి వెళ్ళి ఒక పావు కిలో రొయ్యలు తీసుకొచ్చి క్లీన్ చేసి వెయిట్ చూడండి, మీకు తెలిసిద్ది. ఇంకా వచ్చే వెయిట్ కన్నా ఒక టెన్ గ్రామ్స్ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఎక్స్ట్రానే వేస్తాం, కానీ మేమైతే ఏ రోజు కూడా తక్కువ వేసి పంపించమండి. అదనమాట. రొయ్యలు అయితే సగానికి సగం పోతాయి. ఇంకా చావిడాలు కానీ గొరకలు కానీ కానాగంతలు కానీ ఇలాంటివి ఏమైనా కానీ, మ్యాన్ చేపలు కానీ ఇలాంటివి ఏమైనా కానీ మీకు మూడు వందల గ్రాములు పోతాయి. ఒక్కొక్కసారి ఎక్కువే పోయిద్ది. గొరకలకైతే పెద్ద తలకాయ ఉండిద్ది అండి, ఇంకెక్కువే పోయిద్ది. మనం కేజీకి ఏడు వందల గ్రాములు కూడా ఇవ్వకపోతే ఎట్లా, లాసో లాభమో ఏదైనా మనమే పడాలి, తీసుకునే వాళ్ళు తృప్తిగా ఉండాలి అని చెప్పేసేసి మేమే ఇంకొక యాభై గ్రాములు అటు ఇటుగా మీకు ఎక్కువే వేస్తాం, కానీ ఏ రోజు తక్కువ వేయం. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. లేదండి మూడు వందల గ్రాములు ఎందుకు పోతుంది, అసలు అంత వేస్ట్ ఎందుకు పోతుంది అని మీకు ఏమైనా అనిపిస్తే మీరు నాకు ఆర్డర్ చేసేటప్పుడు నాకు క్లీన్ చేయకుండా ఇవ్వండి అని చెప్పి చెప్పేసేయండి. ఇందులో అయితే క్లీన్ చేయకుండా ఇచ్చే దాంట్లో ఈ గొరకలకి కానీ సావిడాలకి కానీ కానాగంతలు ఇవి ఉంటాయి కదండి, వాటికి కానీ ఏ మాత్రం ఒక్క రూపాయి కూడా తగ్గించడానికి ఉండదు, మాకేమీ ఉండదు అందులో ఉండదు. అలాగే మెత్తలకైతే నేను వద్దు క్లీనింగ్ వద్దు అంటే కనుక కేజీకి ఫిఫ్టీ రూపీస్ తగ్గించేసి ఇచ్చేస్తా. అలాగే రొయ్యలకి క్లీనింగ్ వద్దంటే కనుక నేను కేజీకి ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ తగ్గించి ఇచ్చేస్తా. ఎందుకంటే మనం బయట ఇస్తున్నాం, మళ్ళీ ఎలాగో బయట వంద రూపాయలు పెట్టి ఒలిపించి మీరు తీసుకుంటున్నారు కదా నేను ఫిఫ్టీనే తగ్గిస్తానంటే కాదు, ఎందుకంటే న్యాయం న్యాయమే ఎక్కడైనా సరే. అందుకని చెప్పి మీకు మీరు ఒక్కసారి అయితే దయచేసి ఆలోచించుకొని అది పెట్టుకొని నాకైతే చెప్పండి. చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ మంది నాకు క్లీన్ చేసే ఇవ్వండి అంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఖాళీగా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు కదండి. మ్యాక్సిమం మ్యాక్సిమం అంటే ఇంట్లో ఉండేవాళ్ళు నేను అనట్లా, ఎక్కువ మంది జాబులు చేసేవాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ మంది బిజీ షెడ్యూల్లో ఇప్పుడు ఈ రోజుల్లో ఇద్దరు ఇంట్లో కష్టపడితేనే అవుతుంది. ఎంత ఉన్నోళ్ళైనా సరే ఏదైనా సరే ఇద్దరు కలిసి కష్టపడితేనే అవుతుంది. కాబట్టి అంత బిజీగా ఉండేవాళ్ళు ఏం చెప్తారంటే, అయితే అయింది సంజు గారు క్లీన్ చేసి ఇచ్చేయండి, ఎందుకండి మీ మీ మీద మాకు నమ్మకం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాగే ఆ వన్ పర్సెంట్ మంది మూడు వందలు ఎందుకు పోయిద్ది, అందులో వంద నూట యాభై పోయిద్ది అని అనుమానించే వాళ్ళు ఉన్నారు. అందుకని చెప్పి చెప్తున్నా, మీకు వాళ్ళకి అందరికీ కలిపి చెప్తున్నా, మీకు నచ్చిన వాళ్ళు మీకు టైం కుదరదు అనేవాళ్ళు క్లీనింగ్తో కలిపి పెట్టుకోండి. మాకు వద్దు, మాకు డైరెక్ట్గా పెట్టేసుకుంటే మాకు ఒక వంద వంద గ్రాములన్నా మాకు ఎక్స్ట్రా వచ్చింది అనుకునే వాళ్ళు క్లీనింగ్ లేకుండా పెట్టేసుకోండి. రెండింటికి నేను రేట్లు కూడా వేరియేషన్ చెప్పాను కదా. ఓన్లీ మెత్తలకి రొయ్యలకి అయితే కనుక కొంచెం డిస్కౌంట్ ఉండిద్ది క్లీనింగ్ లేకుండా అయితే. క్లీనింగ్తో పాటు అయితే ఏ డిస్కౌంట్ ఉండదు. మేము అలాగే నీట్గా కట్ చేసి, మీ ఇంట్లో కూడా మీరు అంత నీట్గా చేయరు, అంత నీట్గా చేసి చక్కగా పీసెస్ చేసి బయటికి ఏ విధంగా స్మెల్ రాకుండా స్మెల్ రాకుండా చక్కగా ప్యాకెట్లో పెట్టి బాక్స్ ప్యాకింగ్ చేసి మీ ఇంటికి అయితే పంపించేస్తాము. చక్కగా ఓపెన్ చేసుకొని తీసుకొని మీరు జస్ట్ కడిగేసుకొని కూరలో వేసేసుకోవచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. అలా చేసి ఇస్తాం. మీరు చూస్తున్నారు ఆల్రెడీ క్లీనింగ్ చేసి తెచ్చామా, ఎక్కడ పడితే అక్కడ పడేసామా, ఎండు చేపలేగా ఏముంది ప్యాక్ చేస్తామా ఇచ్చామా, అది కాదండి. మేము తెచ్చిన కాడి నుంచి తెచ్చేది కూడా ఎక్కడ పడితే అక్కడ తీసుకురాము, ఎక్కడ నీట్గా ఉంటే మెలమెల మెరవాలి మాకు ఐటమ్ ఏదైనా. అలా అలా ఉండే ఐటమే తీసుకుంటాం. తెచ్చాక కూడా మొత్తం ఫస్ట్ రూమ్ అంతా క్లీన్ చేసి నీట్గా గోను పట్టాలు దులిపి వేసేస్తామండి. ఒకవేళ ఆరపెట్టాల్సినవి ఏమన్నా ఉంటే ఫ్యాన్ కింద ఆరపెట్టేస్తాము. లేదు అనుకుంటే కనుక చక్కగా అదంతా వేసేసి ఇంకా మేము వచ్చేసేస్తాం అనమాట. తర్వాత క్లీనింగ్ రోజు వెళ్ళేటప్పుడు కూడా చక్కగా ఏ మాత్రం ఒక చిన్న తోకలు ఏకలు ఇలాంటివి ఏమీ లేకోకుండా, తలకాయలు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసి పీసెస్ చేయాల్సిన పీసెస్ చేసేస్తాము, లేదా డైరెక్ట్గా అట్లా పెట్టాల్సినవి పెట్టేస్తాం. నీట్గా కట్ చేసి మళ్ళీ జల్లిచ్చి, అందులో ఎంత డస్ట్ కూడా ఉండనేమో మీకు, మళ్ళీ జల్లిచ్చి చక్కగా ప్యాక్ చేసి బాక్సులు పెట్టి పంపిస్తాం అనమాట. అదండి, ఇంత ప్రాసెస్ ఉండిద్ది మన దగ్గర. ఆ క్వాలిటీ కూడా the number one quality ఉండిద్ది. లేదు సంజు గారు మీ దగ్గర ఒకవేళ ఒకరిద్దరు అంటారు రేట్ ఎక్కువ అండి మాకు ఇంతకే వస్తున్నాయి అంటారా, చెప్పండి. మీకు అదే క్వాలిటీ కావాలంటే మనం ఇంకా తీసుకొస్తాం, లారీ లారీలు వేసుకొస్తాం. కానీ మాకు అది వద్దు. ఆ క్వాలిటీ కావాలంటే మనం ఇప్పుడు వెళ్ళినా మాకు దొరికిద్ది. కానీ మీకు నచ్చే క్వాలిటీ కావాలంటే నైట్ రెండింటికి మూడింటికి వెళ్ళాలండి తెలుసా. నిద్రలు మానుకోవాలి, వెళ్ళాలి, ప్రయాసపడాలి, అంత టార్చర్ ఉండిద్ది అసలు. నేను మొన్న రెండు నెలల్లో మనకు ఐటెం ఆగినప్పుడే సరేలే ఇంకా కస్టమర్స్ ఎలాగ ఆగట్లేదు ఇద్దామని చెప్పేసేసి మా అమ్మలే తీసుకొచ్చిస్తానే ఎవ్వరికి నచ్చలేదు. చెప్తున్నాగా నాకే నచ్చలేదు ఫస్ట్. ఇంకా బలవంతం చేస్తున్నారని ఇవ్వడం తప్ప వాళ్ళు అన్నారు మళ్ళీ సంజయ్ గారు మేము అర్థం చేసుకోగలం, మేమే కదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాము, పర్లేదండి ఈ రెండు నెలలు సరిపడదుగా, కానీ మాకు అవసరం, వీటితోనే అడ్జస్ట్ అవుదాం, కొత్త స్టాక్ వచ్చాక మాకు వెంటనే పంపించండి అని అనేవాళ్ళు. ఓకే అండి, ఇది అనమాట. మీ అందరు కూడా ఇది చక్కగా మైండ్లో పెట్టుకోండి. మరి అదే అనమాట డ్రై ఫిష్, అలాగే veg pickles, non veg pickles. కారం అయితే మస్ట్ ట్రై అండి. మన దగ్గర ఒక్కసారి కారం చేసుకునే వాళ్ళు పద్దాగా రిపీటెడ్, ఇప్పటికైతే పదిహేను ఇరవై సార్లు రిపీట్ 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 చేసుకునే వాళ్ళు ఉన్నారు. అంత బాగుండిద్ది అనమాట. మీకు ఇవన్నీ ఇప్పుడు నేను చట్నీ కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాం. దయచేసి నా మీద ప్రేమతో దయచేసి కాల్ చేయొద్దు, ఫోన్ కాల్స్ చేయొద్దు. ఈ నెంబర్కి వాట్సాప్కి వచ్చి ఆర్డర్ అయితే బుక్ చేయండి. చక్కగా మగ్గిపోయింది చూసారా. ఇది ఇంకా ఇది కైమా కాబట్టి వాటర్ ఎక్కువే వస్తాయండి. ఇదైతే బాగా మగ్గాలి. ఈ వాటర్లోనే సగం ఉడకాలన్నమాట. ఇది ఇలా ఉడకనిద్దాము. ఇప్పుడు అందులో అయితే కారం వేసేసుకుందాం. ఇక ఈ కారం వేసామంటే టేస్ట్ రెట్టింపు అయిపోయినట్టే. ఇంకా మన కారం అని మనం డబ్బా కొట్టడం కాదు కానండి, కారం టేస్ట్ అలా ఉంటుందండి. సంజురాజ్ కారం సూపర్గా ఉంటుంది. ఒకసారి కలిపేసుకుందాము. ఓకే, కారం వెయ్యంగానే రెడ్డిష్ కలర్లో కలర్ఫుల్గా అలా ఉండదు. ఎందుకంటే మనం కలర్స్ అయ్యి అటువంటి కలర్స్ అట్లా ఏమీ వాడం కాబట్టి డైరెక్ట్గా మిర్చి ఆడేసి మసాలాలు కలుపుతాం కాబట్టి మనకంత కలర్ఫుల్గా ఓకే ఉండదండి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో దీని టెక్స్చర్ అనేది సూపర్గా ఉంది కదా మటన్ కర్రీ. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాము. ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసుకున్నానండి. ఎందుకంటే మటన్ కదా ఉడకాలి కదా, అందుకని గ్లాసున్నర వాటర్ అయితే పోసేసుకొని చక్కగా దీన్ని కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత ఒకసారి కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. విజిల్ కూడా పెట్టేసుకుందాం అండి. ఇదివరకైతే నేను మూతతో పాటుగా విజిల్ ఉండేది, అలా పెట్టేసేదాన్ని. మనకు మన సబ్స్క్రైబర్స్ చెప్పారు, సంజు అలా పెట్టమాకు, గబుకుని అది బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉండిద్ది, అదే అంటే పెట్టగానే ప్రెషర్ పట్టేసిద్ది జాగ్రత్త అని. అందుకని ఇంకా విజిల్ తీసి అయితే పెడుతున్నా. మీకు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఆ టిప్ పాటించండి, ఏదేమైనా సరే మన మంచిగా చెప్తారు కాబట్టి. ఓకే, ఇదైతే ఒక ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. సిమ్లో ఉంది కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత అది ఎట్లా ఉంది ఏంటన్నా చూద్దాం. ఇదైతే దగ్గరికి మగ్గే వరకు వెయిట్ చేద్దాం. ఇదిగోండి, ఇదైతే చూడండి దగ్గరకు అయిపోయింది. ఇంకొంచెం అవ్వాలి, ఇగో ఆయిల్ అంతా తేలుతుంది కదా, ఇంకొంచెం అవ్వాలి ఫ్రై లాగా. మటన్ కూడా విజిల్స్ అన్నీ పోయిందండి. ఇదిగోండి కొన్ని వాటర్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని ఇది ఇది వాటర్ కూడా దగ్గరకు చేసేసుకుందాం. ఇది కూడా దగ్గరకు అవ్వాలండి, ఇంకా ఇంకా దగ్గరకు అవ్వాలి. దగ్గరకు అయితేనే బాగుంటుంది. ఇదిగోండి చక్కగా అయిపోయింది చూడండి. ఇట్లా దగ్గరకు అయిపోవాలి ఫ్రై లాగా, అప్పుడే మనకి కైమా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. రైస్లో కలుపుకొని తింటే అద్దరిపోద్ది అనమాట. ఇప్పుడైతే అందులో కొంచెం కొత్తిమీర వేసేస్తాను, అది ఆఫ్ చేసేసుకోవచ్చు. కూడా చక్కగా దగ్గరకు అయిపోయింది చూసారుగా. ఇది కూడా కొత్తిమీర వేసేసి ఆఫ్ చేసేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడైతే నేను వాళ్ళకి పెట్టేస్తాను. వెయిట్ చేస్తున్నారు పిల్లలైతే, నేను ఇప్పుడు తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టేస్తాను రైస్ కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా అందరం కలిసి తినేస్తున్నాము. వీళ్ళకైతే పెట్టేస్తున్నాను రైస్. రైస్ తీసుకొచ్చాడు చిన్నబాబు. చారు ఏ కదప మాకు అవేమి గుడ్డు పెట్టు. మటన్ ఇవాళ సరిగా లేదు, అన్నీ బోన్సే ఉన్నాయి.
ఏం చేస్తున్నారు మరి బోన్స్ కొడుతుంటే?
వాడు అయ్యో వేరే చెప్పాడు.
లక్ష తొంభై చెప్తారు వాళ్ళు, అమ్మే వాళ్ళు ఏం చెప్తారు. చిన్ని బుడ్డి చారు అక్కడ ఉంది.
బాగుందా టైము?
బాగుందా?
సూపర్ ఉంది.
మంచిదే ఇచ్చాడా?
బాగుంది, బాగానే ఉంది.
చిన్నిబాబు ఏం తింటున్నాడు? మటన్ కర్రీ తింటాడు. ఫస్ట్ మటన్ కలుపుకుంటాడు చింత. చక్కగా కలిసి ఫ్యామిలీతో మంచిగా వండుకొని నలుగురు కూర్చొని తింటే హ్యాపీనెస్ వేరుంటుంది. అంత ఎలాగైనా రోజు వెళ్తా కూర్చొని తినడం కుదరట్లేదు. సాయంత్రం కూడా మాకు అవ్వట్లేదు. ఆర్డర్స్ ఉండేటప్పుడు అయితే ఇంకా వాళ్ళకి వాళ్ళు తినేస్తారు, మామూలుగా అయితే స్కూల్లో తింటారు. సండే ఒకరోజు ఈ అవకాశం ఉంది. మళ్ళీ సండేస్ కూడా టెన్త్ వాళ్ళకి స్కూల్స్ ఉంటాయి అంటున్నారు, అప్పుడైనా ఉండిద్దో లేదో కూడా తెలియదు. ఇక అది ఇంకా వీళ్ళకైతే పెట్టేస్తా. చింతలు ఎట్లా ఉంది మటన్ కర్రీ?
బాగుంది.
కైమా కూడా తిను. నీకు కైమా నచ్చిందా? మటన్ ఇంకా తినలేదా?
కైమా కూర, మటన్ కూర రెండు ఒకే రోజు అందరూ వండుకోరు అనుకుంటా. ఏదైనా ఒకటే వండుకుంటారు. కాకపోతే నువ్వు రెండు ఎందుకు వండాలనిపించింది ఈరోజు?
చిన్ని బాబు కైమా తింటా అన్నాడు, లోడి మటన్.
చక్కగా ఈ కైమా కూర ఒక్క ముద్దకి ఇలా కలుపుకొని తింటే మంచి బలం కూడా ఇది కైమా. ఎక్సలెంట్గా ఉంది. అందులో కూర ఎక్కువ కలుపుకున్నాను కదా, ముక్కలు అలా తగులుతా మంచి రుచిగా ఉంది. ఆహా, చాలా బాగుందమ్మా,
మటన్ కర్రీ కూడా చూడు టేస్ట్. ఏం నచ్చింది చిన్ని బాబు రెండిట్లో?
నాకు కైమా నచ్చింది బాగా.
అద్భుతంగా ఉందండి. కైమా అయితే కలుపుకొని తిన్నాను ఒక్క ముద్ద. ఇప్పుడైతే ఈ మటన్ కర్రీ కూడా కొంచెం టేస్ట్ చూద్దాం.
కాలిందా?
కాలుతుంది అన్నం, వేడి వేడి అన్నం, వేడి వేడి కూర అన్నీ.
వేడి వేడి చారు కూడా అన్నీ ఇప్పుడే వండాను.
చక్కగా ఈ మటన్ ముక్క ఇలా తీసి ఒక ముద్ద అన్నంలో ఇలా పెట్టుకొని, అబ్బా సూపర్. మటన్ కూర కూడా చాలా బాగుందండి. ముక్క కూడా ఇది చక్కగా మెత్తగా ఉడికిపోయింది, సాఫ్ట్గా తింటుంటే భలే రుచిగా ఉంది. ఆ మసాలా వేయడం వల్ల అనుకుంటా ఈ టేస్ట్ ఎక్సలెంట్గా వచ్చింది,
చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చి మసాలా టేస్ట్ అదిరిపోయింది.
కమ్మగా ఉందండి.
వీళ్ళు కూడా చక్కగా తినేస్తారు, ఇంకా ఏ వంకలు పెట్టరనమాట. చూసారుగా ఫ్రెండ్స్, పచ్చి మసాలా చేసుకునే విధానం కూడా చూసారు కదా, నేను కర్రీ చేసే విధానం కూడా చూసారుగా. ఇక ఆ పచ్చి మసాలా వేసుకొని నాన్ వెజ్ కర్రీస్ చేసుకుంటే ఎక్సలెంట్ టేస్ట్ వస్తుంది. కాకపోతే చికెన్, చేపలు, మటన్ ఎట్లా వే మారుతూ ఉంటాయి అన్నమాట. అదండి విషయం. మరి మీకు ఎట్లా అనిపించిందో ఈ వీడియో అయితే మనకు ఒక కామెంట్ అయితే చేసేయండి. అలాగే పచ్చి మసాలా అడిగిన వాళ్ళందరూ కూడా చూసి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.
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 ఇప్పుడు రెండు కూరలు టేస్ట్ చూశాను. కాకపోతే చారు వేసుకొని ఇవి నంచుకొని తింటే యమారుచిగా ఉండిద్దండి. ఈ కైమా కూర అనేది చారులో నంచుకొని తినడం నాకైతే చాలా ఇష్టం, బాగుండిద్ది కూడా. ఈ చారు కూడా వేడిగానే ఉంది, బాగా కాలిపోతుంది. వేడి వేడి అన్నం, వేడి వేడి చారు, వేడి కూరలు రెండు. అదిరిపోయింది టేస్ట్.